అందరికీ నమస్కారం. ఈరోజు తెలంగాణ గడ్డపైన హైదరాబాద్ నడిబొడ్డులో కేంద్ర ప్రభుత్వ సహాయ సహకారంతోనే తెలంగాణ విమోచన దినోత్సవాన్ని జరుపుకోవడం శుభ సంకేతంగా భావిస్తూ, ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర రక్షణ శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ రాజ్నాథ్ సింగ్ గారికి, అదేవిధంగా కల్చరల్ మంత్రివర్యులు షెకావత్ గారికి, అదేవిధంగా కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రివర్యులు గౌరవ శ్రీ కిషన్ రెడ్డి గారికి, కేంద్ర హోం సహాయ శాఖ మంత్రివర్యులు బండి సంజయ్ అన్న గారికి, మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు గౌరవ శ్రీ ఈటల రాజేందర్ అన్న గారికి, బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు గౌరవ శ్రీ రామచంద్ర అన్న గారికి మరియు రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారికి మరియు ఇతర కుల సంఘాల నాయకులు మందకృష్ణ మాదిగన్న గారికి, అదేవిధంగా గిరిజన నాయకులు బీజేపీ తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ నాయక్ గారికి, గిరిజన మోర్చా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షులు రవి నాయక్ గారికి, అదేవిధంగా వివిధ మోర్చాల నాయకులకు, జిల్లాల నాయకులకు, మండలాల నాయకులకు, గ్రామ నాయకులందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మిత్రులారా, భారతదేశానికి 1947లో స్వాతంత్రం వచ్చినప్పటికీ హైదరాబాద్ భారతదేశానికి బిందువుగా ఉన్న హైదరాబాద్కు మాత్రం, తెలంగాణ వాసులకు మాత్రం 13 నెలల వరకు కూడా రజాకారుల చేతుల్లో చిత్రహింసల పాలైనటువంటి సంఘటన అందరికీ తెలిసిందే. అప్పుడు తెలంగాణ వాసులు రజాకారులను ఏ విధంగా తరిమి కొట్టారో, రజాకారులను తరిమే విధానంలో అప్పటి కేంద్ర ప్రభుత్వం హోం సహాయక శాఖ మంత్రి గౌరవశ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు చూపిన చొరవ, వారు చేసినటువంటి కృషి, భారతదేశంలో భూభాగమైనటువంటి తెలంగాణ వాసులు ఇట్లా ఈ రజాకారు మూమెంట్లో రజాకారుల చేతిలో చిత్రహింసల పాలవుతున్న సందర్భంగా వారు తీసుకున్న నిర్ణయాలను, వారు మనకు కల్పించిన రక్షణను ఈ తెలంగాణ వాసులు ఎప్పటికీ మర్చిపోలేని రోజు. ఈరోజు అమరవీరుల త్యాగాలను స్మరించుకుంటూ వారి యొక్క గుర్తులను ఒక స్ఫూర్తిగా తీసుకొని మన రాష్ట్రానికి మనం అభివృద్ధి చెందే దిశగా అహర్నిశలు కృషి చేసే విధంగా తెలంగాణ వాసులకు మన పెద్దలు చూపిస్తున్న మార్గం చాలా శుభదాయకం, సంతోషం. ఆ రోజుల్లో మన తెలంగాణ ఉద్యమకారులు, రజాకారులను బండెనక బండి కట్టి, 16 బండ్లు కట్టి, ఏ బండ్ల వస్తావు కొడుకు నైజాము సర్కరోడా, చుట్టుముట్టు సూర్యాపేట, నట్ట నడమ నల్లగొండ, నువ్వు ఉండేది హైదరాబాదు, దాని పక్కన గోల్కొండ, గోల్కొండ కిల్లా కింద నీకు గోరి కొడతాం కొడుకు నైజాము సర్కరోడా అని చేతులు జోడించి నమస్కారం చేసిన చేతులే సాయుధ పోరాటాలుగా మారి, వ్యవసాయం చేసుకునే వరి కోతలు కోసే కొడవళ్ళే ఆయుధాలుగా చేసుకొని, చేతల కర్ర పట్టుకొని, చిన్న పిల్లల వ్యవస్థ దగ్గర నుండి పెద్దవారు, స్త్రీలు, పురుషులు అందరూ కలిసి కూడా రజాకారులను, నైజాం సర్కారును గడగడలాడించి ఈ యొక్క తెలంగాణ రాష్ట్రం నుండి తరిమికొట్టిన వైన్యం మర్చిపోలేనిది. అలా ఈ గవర్నమెంటు, ఇప్పుడు ఉన్న రాష్ట్ర గవర్నమెంటు ఇలాంటి చరిత్రాత్మకమైనటువంటి మహనీయులను స్ఫూర్తి చేసుకుంటూ మన గవర్నమెంటు, తెలంగాణ రాష్ట్ర గవర్నమెంటు ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని నిర్ణయించే ఈ యొక్క విమోచన దినం వారు చేయకపోగా వారు తూతూ మంత్రంగా వదిలిపెట్టడం ఇది చాలా బాధాకరమైనటువంటి విషయం. మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో వచ్చే ఎన్నికలలో, సార్వత్రిక ఎన్నికలలో కావచ్చు, సంస్థాగత ఎన్నికల్లో కావచ్చు, మాన్యశ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వాన్ని బలపరిచి తెలంగాణ గడ్డపైన కాషాయపు జెండాను ఎగురవేసే విధంగా మనం అందరం ముందుకు సాగి ఈ యొక్క తెలంగాణ గడ్డపైన స్వేచ్ఛ స్వాతంత్ర అధికార ప్రకటికంగా మనం జెండాను ఎగురవేసే విధంగా మనం అందరం నడుము బిగిద్దామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను మీ doctor Bhattu Nageswararao, TIC member, Government of India, ST Morcha రాష్ట్ర అధికార ప్రతినిధి. అందరికీ నమస్కారం, నమస్తే, జై హింద్, జై భారత్.